హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం బండి మీద దొరికే పల్చటి పచ్చడి, అలాగే బియ్యం మిగిలిపోయిన అన్నం, అలాగే బియ్యం పిండితో కరకరలాడే ఈ పునుగులని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. బయట క్రిస్పీగా లోపల ముద్దగా లేకుండా ఇలా లోపల దాకా బాగా ఫ్రై అయిపోతాయండి. ఇవి చేసుకోవడం చాలా ఈజీ. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా ఉడకపెట్టుకున్న అన్నాన్ని యాడ్ చేసుకోండి. ఇందులోకి అరకప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకొని ఈ రెండింటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోవాలి. పలుకులు పలుకులుగా లేకుండా ఈ అన్నాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా అంతటిని యాడ్ చేసుకున్నాక ఇందులోకి ఒక కప్పు దాకా బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఒక కప్పు దాకా పెరుగును కూడా యాడ్ చేసుకోండి. ఈ మూడిటిని బాగా కలిసేలాగా ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇక్కడ ఒక కప్పు దాకా వాటర్ని తీసుకుంటున్నాను. ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని కొద్దిగా పునుగుల పిండి కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా బాగా ఈ పిండిని కలుపుకోండి. వాటర్ని మరీ ఎక్కువగా యాడ్ చేసుకోరాదు. మరీ గట్టిగా కాకుండా మరీ జారుగా కాకుండా పునుగుల పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి సరిపోతుంది. ఇక్కడ నేను పావు కప్పు వాటర్ని తీసుకున్నాను. ఇందులోకి నాకు అరకప్పు దాకా వాటర్ పట్టినాయండి. అంతేనండి. ఈ కన్సిస్టెన్సీలో పునుగుల పిండి ఉంటే మనకి పునుగులు అనేవి బాగా వస్తాయి. ఇదిగోండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండి ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడా, ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక కప్పు దాకా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా సన్నగా తరిగిన కరివేపాకు, ఒక పిడికెడంతా కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని ఇలా బాగా పిండికి కలిసేలాగా కలిపేసుకోండి. ఈ పిండి అనేది మనకి నానబెట్టుకునే పని లేదండి. అప్పటికప్పుడు ఫైవ్ మినిట్స్లో ఈ పిండిని రెడీ చేసేసుకొని పునుగులని వేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని ఈ ఆయిల్ హీట్ ఎక్కాక మనం కలిపి పెట్టుకున్న ఈ పునుగుల పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా ఈ పిండిని ఈ ఆయిల్లోకి డ్రాప్ చేసుకోండి. ఇలా స్లోగా చిన్న చిన్న చిట్టి చిట్టి పునుగులు యాడ్ చేసుకోవాలి ఈ పిండిని.
ఇలా మనం వేసుకునేటప్పుడు చిట్టి చిట్టిగా చిన్న చిన్నగానే వేసుకోవాలండి. ఇలా ఆయిల్లో వేసాక వీటి సైజు కొద్దిగా పెరుగుతుంది. ఇలా పునుగులు అనేవి ఒకదాని మీద ఒకటి వేసుకోకుండా ఇలా ఈవెన్గా ఆయిల్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా దూరం దూరంగా ఆయిల్లో వేసుకోండి. ఇలా ఆయిల్కి సరిపడేన్ని మనం ఇక్కడ పునుగులని వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేస్తే ఒకదానికొకటి అంటేసుకుంటాయండి. ఈ ఆయిల్కి సరిపడ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక గరిటెతో నిదానంగా ఈ పునుగులని అటు ఇటుగా కదపండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పునుగులని వేయించుకోవాలి. ఈ పునుగులు అనేవి వేయంగానే కలపకూడదండి. కాస్త వేగాక రెండు వైపులా కూడా ఇలా తిప్పుకుంటూ ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి కొద్దిగా రంగు మారి గోల్డెన్ షేడ్ వచ్చి కొద్దిగా క్రిస్పీగా వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటూ ఉండండి. అంతేనండి. ఇక్కడ పునుగులు అనేవి మనకి కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ వస్తున్నాయి. ఇలా వేయించుకున్నాక ఈ పునుగులన్నిటినీ తీసేసుకోండి. ఇక్కడ ఫ్రై అయిపోయిన ఈ పునుగులన్నిటినీ తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇలా ఇదిగోండి, కొద్ది కూడా ఆయిల్ కూడా పీల్చకుండా ఎంతో క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్లో ఈ పునుగులు మనకి రెడీ అయిపోయినాయి. ఇక్కడ ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లో నెక్స్ట్ బ్యాచ్ లాగా ఇంకొకసారి మిగిలి మిగిలిన పిండిని కూడా ఇలా చిన్న చిన్నగా పునుగులని వేసుకోవాలి. ఈ పునుగులు అనేవి మనకి ఎక్కువ టైం పట్టదండి, తొందరగా అయిపోతుంది. మార్నింగ్ టైం ఏం టిఫిన్ చేయాలో అర్థం కానప్పుడు ఇలాంటి ఇన్స్టెంట్గా కలుపుకొని పిండిని ఫైవ్ మినిట్స్లో ఇలా పునుగుల్ని వేసేసుకోవచ్చండి. లేదు అంటే ఈవినింగ్ స్నాక్స్లోకి, టీ టైం స్నాక్స్లో కూడా ఈ పునుగులు పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటాయి. అలాగే చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళొచ్చాక కూడా ఇలాంటి పునుగులని వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ముఖ్యంగా ఇలాంటి రైనీ సీజన్లో ఇలాంటి వేడివేడి పునుగులు తింటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఎన్ని తిన్నా తినాలనిపిస్తూనే ఉంటుంది. అంతేనండి, అన్నిటినీ కూడా ఇలా వేసేసుకోండి. ఇదిగోండి, మనం వేసిన క్వాంటిటీకి ఇన్ని పునుగులు అనేవి మనకి ఇక్కడ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు పల్చటి పచ్చడి కోసం ఒక స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి అరకప్పు దాకా పల్లీలని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి ఒక పది నుంచి పన్నెండు పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని వీటన్నిటిని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి.
మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ పల్లీలు పచ్చిమిర్చి బాగా వేగేలాగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఇదిగోండి, కలర్ చేంజ్ అయిపోతున్నాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేయించి పెట్టుకున్న పల్లీలు పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నాను. ఇందులోకి పావు కప్పు దాకా పుట్నాల పప్పుని యాడ్ చేస్తున్నాను. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, కొద్దిగా సాల్ట్, అలాగే ఒక పిడికెడంతా కొత్తిమీరని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక ఇంచ్ అంతా చింతపండుని కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోండి. లాస్ట్ టైం మనం పునుగుల పచ్చడికి అల్లం ఫ్లేవర్తో చేసాం. ఇప్పుడు కొత్తిమీర ఫ్లేవర్తో ఈ పచ్చడిని తయారు చేస్తున్నాను. అంతేనండి, ఇలా జారుగా మిక్సీ పట్టుకోండి ఈ పచ్చడిని. ఇప్పుడు ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ పచ్చడికి తాలింపుని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని అందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఇవి బాగా చిటపటలాడాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పల్చటి పచ్చడిలోకి ఈ పోపుని యాడ్ చేసుకోండి. అంతేనండి, క్రిస్పీగా పల్చటి చట్నీతో కొద్దిగా ఉల్లిపాయలతో ఈ పునుగులని టేస్ట్ చేస్తే చాలా బాగుంటాయండి. Thank you for watching my channel. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.